Good morning boss.
Very good morning.
Good morning sir.
ID card ఏది?
మర్చిపోయాను సార్.
క్యారేజ్ బాక్స్ తెచ్చావా?
సచ్చింది గొర్రె.
క్యారేజ్ బాక్స్ గుర్తుంటది, ఐడి కార్డు గుర్తుండదు. బుద్ధి జ్ఞానం లేదా?
Sorry sir.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఆఫీసులో? ఎంతవరకు వచ్చిందమ్మా నేను నీకు అసైన్ చేసిన టాస్క్?
వేయింగ్ మిషనా? అంటే ల్యాప్టాప్?
సచ్చింది గొర్రె.
వాషింగ్ మిషన్ వేయకుండా వెళ్ళిపోయారేంటి?
వస్తున్నా, నేను చేస్తాగా.
సచ్చింది గొర్రె.